అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-13 విందాం. ఆ అమ్మాయి డైరెక్ట్గా హర్ష క్యాబిన్కి వెళ్ళి అక్కడ తన టేబుల్కి ఆనుకుని నుంచుని కుర్చీలో కూర్చున్న శ్రావ్యతో టెండర్ గురించి ఏదో డిస్కస్ చేస్తున్న హర్షను చూసి వెంటనే వెళ్ళి గట్టిగా హక్ చేసుకుంది. అది చూసిన శ్రావ్య కళ్ళు పెద్దవి చేసి నోటి చెయ్యి అడ్డం పెట్టుకుని కుర్చీలో నుంచి లేచి వాళ్ళని అలానే చూస్తూ ఉంది. వాళ్ళ వైపే చూస్తున్న శ్రావ్యను చూసి హర్ష అమ్మాయిని ఇంకా గట్టిగా హక్ చేసుకున్నాడు. అది ఎక్స్పెక్ట్ చేయని అమ్మాయి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి I miss you Harsha, I miss you so much అని ఇంకా ఏదో చెప్తుండగా హర్ష అమ్మాయిని 1 minute బంగారం అని శ్రావ్య వైపు చూశాడు. హర్ష చూసిన వైపే అమ్మాయి చూసి ఎవరు అమ్మాయి అన్నట్టుగా హర్షను చూసింది. హర్ష శ్రావ్యతో ఇంక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అండ్ వెళ్ళి నీ వర్క్ చూసుకో అని చెప్పి శ్రావ్యని పంపించేశాడు. బయటకు వచ్చిన శ్రావ్య తన క్యాబిన్కి వెళ్ళి కూర్చుని తన మనసులో ఈ మానవుల్లో ఈ కళ్ళు కూడా ఉన్నాయా అనుకుని తన వర్క్ తను చేసుకుంటూ ఉంది. శ్రావ్య బయటకు వెళ్ళిపోయిన తర్వాత హర్ష అమ్మాయితో, చూడు చరిత, నేను నీకు చెప్పాను కదా ఒక అమ్మాయి గురించి, ఆ అమ్మాయి తనే, నా వైఫ్ శ్రావ్య అని చెప్పాడు. ఆ మాట వినగానే చరితకు చాలా కోపం వచ్చేసింది. చరిత తన మనసులో ఛ, ఈ అమ్మాయి ఏంటి ఇంత అందంగా ఉంది అనుకుంటోంది. హర్ష చరితలోని కోపం చూసి తనతో, చూడు చరిత, ఆ అమ్మాయి మెడలో నేను 3 ముళ్ళు వేసినంత మాత్రాన తన నా భార్య అయిపోదు, ఎప్పటికైనా నా భార్య నువ్వే, అందుకే నేను ఇక్కడ పిలిపించాను. ఇన్ని రోజులు ఆ అమ్మాయి క్యారెక్టర్ చూసి నాకు అర్థమైంది ఏంటంటే ఆ అమ్మాయి తన దృష్టిలో భర్త అంటే ఒక దైవంలా భావిస్తుంది. ఇప్పుడు నేను తన భర్తగా తన ముందు ఎంత చెడుగా ప్రవర్తించినా కూడా నేను నీ కోసం కావాలనే అలా చేస్తున్నాను అనుకుంటుందే కానీ నన్ను మాత్రం అస్సలు చెడుగా అనుకోదు. నా అంతటి నేనుగా ఆ అమ్మాయిని వదిలేయనని అమ్మకు మాటిచ్చాను. అందుకే నేను ఆ అమ్మాయి నుంచి తన హస్బెండ్గా హైడ్ అయి తన బాస్ హర్షగా తన ముందు బ్యాడ్ అయితేనే ఆ తర్వాత ఆ అమ్మాయికి నేను తన భర్తనని తెలిసినా కూడా అప్పటికి నన్ను ఎలాగో అసహించుకుంటుంది కాబట్టి ఇలాంటి వాడితో ఉండకూడదనుకుని తనంతట తనే నాకు డివోర్స్ ఇచ్చేస్తుంది. ఆ మాటలకు చరిత, నువ్వే అంటున్నావుగా హర్ష తనకు భర్త అంటే చాలా గౌరవం అని, అలాంటప్పుడు నువ్వు ఇలా తన ముందు బ్యాడ్ అయి తర్వాత నువ్వే తన హస్బెండ్ అని తెలిసి కావాలని ఈ డ్రామా ప్లే చేసావని అనుకుంటుందేమో అన్న చరిత మాటలకి Harsha, I know Charitha, but human psychology ప్రకారం మనం ముందు నుంచి ఒక వ్యక్తికి ఎలా కనిపిస్తామో చివరి వరకు మనల్ని అలానే చూస్తారు. First impression is the best impression అని అంటారు కదా, అలానే నేను తనకు ముందు నుంచి బ్యాడ్గా కనిపిస్తే తర్వాత నేను తన భర్తనని తెలిసినా కూడా నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ తనకు అలానే ఉండిపోతుంది. ఒకవేళ అలా కాకుండా నువ్వన్నట్టే అనుకుందనుకో, అయినా కూడా నో ప్రాబ్లం, అప్పుడు కూడా తన చేత డివోర్స్ ఇప్పించుకునేలా చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పటికే తను మన ఇద్దరి మధ్యన ఉన్న క్లోజ్నెస్ని ప్రేమని చూసి మన ఇద్దరి మధ్య ఉండకూడదు అనుకునైనా సరే డివోర్స్ ఇచ్చేస్తుంది నాకు. తనంత మంచిది, I know her very well. శ్రావ్యను హర్ష అలా పొగుడుతూ ఉంటే చరితకు లోపల ఉడికిపోతోంది. అయినా కూడా అది బయటకు కనిపించకుండా హర్ష చెప్పేది వింటూ ఉంది. సో అందుకే నేను నిన్ను ఇక్కడ పిలిపించాను. మనిద్దరం తన ముందు ఎంత క్లోజ్గా ఉండాలంటే, ఒకటి నన్ను బ్యాడ్గా అనుకోవాలి తను, లేదా మన ప్రేమను చూసి తనంతట తనే డివోర్స్ ఇచ్చేలా చేయాలి.
సో నిన్ను ఈ కంపెనీకి ప్రాజెక్ట్ డిజైనర్గా అపాయింట్ చేస్తున్నాను. నీ డెస్క్ కూడా నా క్యాబిన్లోనే అరేంజ్ చేస్తాను. నువ్వేం వర్క్ చేయాల్సిన అవసరం లేదు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండు, సరేనా అని చెప్పి శ్రావ్యకు కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్పాడు. శ్రావ్య వచ్చేటప్పటికి హర్ష తన సీట్లో, చరిత హర్ష టేబుల్ ముందు సీట్లో కూర్చునున్నారు. శ్రావ్య హర్షను చూసి మే కమిన్ సార్ అని అడిగింది. ఎస్ కమిన్ అని చెప్పి, look Shravya, she my girlfriend Charitha. ఈ రోజు నుంచి తను మన ఆఫీస్లోనే ప్రాజెక్ట్ డిజైనర్గా పనిచేస్తుంది. నువ్వు మేము వచ్చేలోపు తన డెస్క్ నా క్యాబిన్లోనే అరేంజ్ చేయించు అని చెప్పి చరితతో, పద బంగారం, మనం ఈ లోపల బయటకు వెళ్ళి లంచ్ చేసి వద్దాం అని చెప్పి చరితను తీసుకుని తన నడుంపైన చేయి వేసి తీసుకువెళ్తున్నాడు. అది చూసి శ్రావ్య, చిచి ఏం మనిషయ్యా బాబు, ఎంత గర్ల్ ఫ్రెండ్ అయితే మాత్రం పబ్లిక్లో 10 మంది ముందు అలా పట్టుకుంటాడా అనుకుని ప్యూన్ని పిలిచి చరితకు టేబుల్ అరేంజ్ చేయించి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చుంది. తన క్యాబిన్లో కూర్చున్న శ్రావ్య తన మనసులో, ఛ, ఈ అమ్మాయి అమ్మా నాన్నలకు ఈ పేరు తప్పిస్తే ఇంకే పేరు దొరకలేదా తన పెట్టడానికి? ఆ పేరుకి ఈ అమ్మాయికి అసలు ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? ఎంత అందమైన పేరు, ఈ చుంచుమొహందా పేరు పెట్టుకుని ఆ పేరుకున్న అందాన్నే పోగొట్టేసింది. మా మమ్మీ వాళ్ళు నాకు ఈ పేరు పెట్టుంటే ఎంత బాగుండు అనుకుంటూ తన వర్క్లో పడిపోయింది శ్రావ్య. ఈలోపు బుజ్జి లోపలికొచ్చి, సూ ఏం చేస్తున్నావు? మన ఆఫీస్లో ఒక అమ్మాయి వచ్చింది చూసావా, ఎంత అందంగా ఉందో అంది శ్రావ్యను చూసి నవ్వుతూ. బుజ్జి మాటలకు శ్రావ్య, అవును కొండముచ్చులా చాలా అందంగా ఉంది అంది కాస్త చిరాగ్గా. ఆ మాటలకి బుజ్జి, ఏంటి ఇక్కడ ఏదో కాలుతున్న స్మెల్ వస్తున్నట్టుగా ఉంది అంది వచ్చే నవ్వును ఆపుకుంటూ. ఏ అంటే ఏంటి నీ ఉద్దేశ్యం? నేను ఆ అమ్మాయి అందాన్ని చూసి ఉడుక్కుంటున్నాను అంటున్నావా అంది శ్రావ్య. మరంతే కదా, మనకి ఎవరైనా కాంపిటీషన్ వస్తే అలానే ఉంటుంది మరి. మొన్నటి వరకు మన ఆఫీసులో అందరూ నిన్ను మాత్రమే చూసి చొల్లు కార్చేవాళ్ళు. ఇప్పుడు నీకు పెళ్ళైపోయిందని కనీసం నీ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఇప్పుడు నీ ప్లేస్లో ఒక అమ్మాయి వచ్చేసిందని నువ్వేమైనా ఫీల్ అవుతున్నావేమో అని అలా అంటున్నా అంది నవ్వుతూ. ఆ మాటలకి శ్రావ్య కొంచెం కోపంగా, నేను అలా అనుకునేదానిలా కనిపిస్తున్నానా నీకు అంది. హే నువ్వు అలా సీరియస్ అయిపోకు, నేనేదో నిన్ను ఏడిపిద్దామని అలా అంటున్నాను. అయినా అలాంటి పేడమొహాలు వందొచ్చినా కూడా నా సూకి ఏమాత్రం సాటి రాలేరు. ఎందుకంటే నా సూ ఎంత అందంగా ఉందో అంతకన్నా గొప్ప మనసు కూడా ఉంది. అందమున్న చోట మంచి మనసు ఉండదంటారు, బట్ అది నీ విషయంలో 100% రాంగ్ అంటూ వెళ్ళి శ్రావ్యని సైడ్ నుంచి హక్ చేసుకుంది బుజ్జి. అది చూసిన శ్రావ్య, చాలు చాలు చాలా ఎక్కువైంది అని నవ్వింది. హే సూ, నేను ట్రూత్ మాట్లాడుతున్నానే అంది ఉక్రోషంగా బుజ్జి. నిజమే కానీ నాకు చాలా చిరాగ్గా ఉందే. అసలు ఆ మేకప్ దెయ్యం ఎవరనుకుంటున్నావు? మన బాస్ గారి గర్ల్ ఫ్రెండ్ అంట. అండ్ దాని పేరేంటో తెలుసా? చరిత అంట అని చెప్పాక బుజ్జి ఏదో అనబోతుండగా ప్యూన్ వచ్చి శ్రావ్యతో, మేడం మిమ్మల్ని బాస్ రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోయాడు.
దాంతో శ్రావ్య ఒక నిట్టూర్పు విడిచి, వీళ్ళ షికార్లు అప్పుడే అయిపోయినట్టున్నాయి అని బుజ్జి వైపు తిరిగి, బుజ్జి లంచ్ టైం అయింది కదా, నువ్వు క్యాంటీన్లో వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను, ఇద్దరం లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం అని చెప్పి హర్ష క్యాబిన్కి వెళ్ళి పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళింది. హర్ష శ్రావ్య అక్కడ చేసిన అరేంజ్మెంట్స్ అన్నీ చూసి, అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా చేసావు శ్రావ్య, వెల్ డన్, అది చెప్పడానికి నేను పిలిచాను అన్నాడు. దానికి చరిత హర్ష దగ్గరికి వెళ్ళి తన ఒళ్ళో కూర్చుని హర్ష మెడ చుట్టూ చేతులు వేస్తూ శ్రావ్య వైపు తిరిగి కొంచెం పొగరుగా, హర్ష పనివాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, మనం వాళ్ళని పొగడాల్సిన అవసరం లేదు. ఆ మాటలకి హర్ష అది కాదు అని ఏదో చెప్పబోతుండగా శ్రావ్యకు చరిత అన్న మాటలు చాలా కోపం తెప్పించినా కూడా కొంచెం కంట్రోల్ చేసుకుని హర్షతో, thanks for your compliment sir, ఇక నేను వెళ్తాను, మీరు అసలు చాలా బిజీలో ఉన్నట్టున్నారు కదా అంది కాస్త వెటకారంగా వాళ్ళున్న పొజిషన్ చూసి. దాంతో చరిత కోపంగా ఏదో అనబోతుండగా హర్ష కల్పించుకుని, ఓకే you can go అని చెప్పి పంపించేశాడు శ్రావ్యని. ఆ వెంటనే హర్ష తన ఒళ్ళో నుంచి చరితను లేపి తనతో, what are you doing Charitha అన్నాడు కాస్త అసహనంగా. తనకు కూడా శ్రావ్యని అలా అన్నందుకు కొంచెం కోపం వచ్చింది. నేనేమన్నాను హర్ష, నువ్వు చెప్పిందేగా నేను చేస్తున్నాను అంది చరిత. నేను చెప్పింది మనమిద్దరం తన ముందు క్లోజ్గా ఉండాలని, అంతేగాని తను అలా తక్కువ చేసి మాట్లాడమని కాదు అన్నాడు కాస్త కూల్గా, ఎక్కడ చరిత బాధపడుతుందో అని. దాంతో చరిత అయోమయంగా, హర్ష are you serious? ఇప్పుడు నువ్వెందుకు ఆ అమ్మాయి మీద సాఫ్ట్ కార్నర్ చూపిస్తున్నావు? నీకు ముందే చెప్పాను కదా చరిత, ఆ అమ్మాయి చాలా మంచిది, అందుకే తనకి మన వల్ల ఎలాంటి ఇబ్బంది రాకుండా తనంతట తానుగా డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోయేలా చేయాలి. Do you get that అని చెప్పి కొంచెం అసహనంగా, నేను నీ నుంచి ఇటువంటి బిహేవియర్ని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు చరిత అని అక్కడి నుంచి కొంచెం పనుందని చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. దాంతో చరిత తన మనసులో, ఈ కొన్ని రోజుల్లో హర్షలో ఇంత చేంజ్ వచ్చిందేంటి, నేను తనకు దూరంగా ఉండి తప్పు చేశానా, అయినా నేనేం చేయగలను, శనిగ్రహం వచ్చి నా నెత్తిన కూర్చుంటే, అయినా ఈ శ్రావ్య మామూలుది కాదు, ఎప్పుడూ నాతో అలా మాట్లాడిన హర్షతో, ఎప్పుడు చూసినా నాతో మాట్లాడాలని పరితపించే హర్షతో ఈరోజు ఇలా నాతో మాట్లాడేలా చేయించింది. నేను ఈ అమ్మాయిని అంత తేలిగ్గా తీసుకోకూడదు, నిన్ను ఊరికినే వదిలేస్తే హర్షను పూర్తిగా నీ వైపు లాగేసుకున్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అందుకే హర్షకు తెలియకుండా నా ప్లాన్లో నేను ఉండాలనుకుని ఆలోచిస్తూ ఉంది. ఆ రోజు ఆఫీస్ అయిపోవడంతో అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. నైట్ డిన్నర్ చేసి తన రూమ్కి వచ్చిన శ్రావ్య సోఫా వైపు చూసి కొన్ని రోజుల నుంచి ఒక్కోసారి పిల్లో అండ్ బ్లాంకెట్స్ సోఫాలో చూస్తున్న శ్రావ్యకు అర్థమైంది హర్ష సోఫాలో పడుకుంటున్నాడని. దాంతో శ్రావ్య తన మనసులో, ఈయనేమైనా పొట్టిగా ఉంటాననుకుంటున్నారా అలా ఇబ్బందిగా సోఫాలో పడుకోవడానికి? బెడ్ మీద పడుకుంటే ఏమైపోతుంది? అసలే నేను చాలా పద్ధతిగా డీసెంట్గా బెడ్కి చివరన పడుకుంటాను కదా, అయినా కూడా ఈయన గారికి వచ్చిన ఇబ్బంది ఏంటంట చెప్తా ఈయన సంగతి అనుకుని, ఇప్పుడు నేనైతే ఈ సోఫాను అస్సలు మోయలేను, అందుకే రేపు పని వాళ్ళకు చెప్పి తీయించేయాలి, కానీ ఇప్పటికైతే అనుకుని వాష్రూమ్లోకి వెళ్ళి ఒక బకెట్ వాటర్ తీసుకొచ్చి సోఫాను తడిపేసింది. తర్వాత ఒక స్లిప్ తీసుకుని దానిలో, ఏమండే భర్తగారు, మన ఫస్ట్ నైట్ రోజు నేను మీకు ఇచ్చిన వార్నింగ్ మర్చిపోయారా? లేకపోతే ఒకసారి నన్ను గుర్తు చేయమంటారా? అవసరం లేదులే, నాకు తెలుసు మా ఆయన చాలా ఇంటెలిజెంట్ అని. సో మీరు ఈ రోజు నుంచి సోఫాలో పడుకోకూడదు, అందుకే దాన్ని ఇప్పుడైతే తడిపేశాను, కానీ రేపటి నుంచి అయితే మన రూమ్లో సోఫా కూడా ఉండదు. సో రోజు వచ్చి బుద్ధిగా బెడ్ పైన పడుకోండి. అండ్ అలాగే మీరెక్కడ నా మీద ఏ కాలో చెయ్యో వేస్తానని మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను మన ఇద్దరికి మధ్య రోజు ఒక చైనా వాల్ కడతాను అని హర్షను ఉద్దేశించి, మీ అన్నయ్యో మీ తమ్ముడో మా బాస్ మీకు ఏమవుతాడో నాకు తెలియదు, కానీ తనంత గొప్పగా కాకపోయినా కొంచెం బాగానే కడతాను, సరేనా అని రాసి ఆ లెటర్ని అద్దంపై స్టిక్ చేసి బెడ్ పైకి వెళ్ళి తలగళ్లతో చైనా వాల్ కట్టేసి పడుకుంది. హర్ష ఇంటికొచ్చి ఫ్రెష్ అయి తినేసి ఆ లెటర్ చూసి అదంతా చదివాక తన మనసులో, ఇంతకీ అన్నయ్య తమ్ముడో అంటోంది ఎవరిని? ఒకవేళ వినోద్ గురించి మాట్లాడుతోందా? ఈ తింగర పిల్లకి వినోద్ నా తమ్ముడు లేదా అన్నయ్య అని తెలుసు, కానీ నేను ఎలా ఉంటానో తెలియదనుకుని నవ్వుకుని వెంటనే సోఫా గుర్తుకొచ్చి వెళ్ళి దాని పరిస్థితి చూసి శ్రావ్యవైపు తిరిగి, ఓసిని తింగర పిల్ల, మరీ ఇంతలా తడిపేసావేంటే బాబు అనుకుని తల కొట్టుకుని మళ్ళీ తనే, నేను ఈ అమ్మాయి మీద చెయ్యో కాలో వేస్తాను భయపడుతున్నానంట, కామెడీ అనుకుని నవ్వుకుని ఇక నాకు తప్పదు అనుకుని శ్రావ్యవైపు చూస్తూ, నేను కూడా ఈ అమ్మాయికి మ్యాగ్నెట్లా అతుక్కోకుండా ఉంటే చాలు అనుకుని నిద్రపోయాడు. నెక్స్ట్ డే ఆఫీస్లో లంచ్ టైంకి హర్ష శ్రావ్యకు కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్పి తను వచ్చాక మా ఇద్దరికి లంచ్ వడ్డించు శ్రావ్య అని చెప్పడంతో, ఏంటి నేనా అంది శ్రావ్య. నువ్వు కాకపోతే నీ మొగుడొచ్చి వడ్డిస్తాడా మాకు, వడ్డించు అన్నాడు కాస్త చిరాగ్గా హర్ష. మళ్ళీ హర్షనే, ఆయన పర్సనల్ అసిస్టెంట్ అంటే అన్ని పనులు చేయాలి, నువ్వు సైన్ చేసిన అగ్రిమెంట్లో అది కూడా ఉంది, సో ఎక్కువ ఆలోచించకుండా వచ్చి త్వరగా వడ్డించు అని చెప్పి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి కూర్చున్నాడు. చరిత వాళ్ళని చూస్తున్న మనసులో, ఒసే శ్రావ్య, నిన్న నువ్వు హర్షకు నా మీద కొంచెం బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేలా చేశావు, కానీ తనకు నా మీదున్న పిచ్చి ప్రేమతో కొంచెం బాధపడినట్టుగా నేను అలా కావాలని మాట్లాడలేదు హర్ష అని చెప్పగానే నా హర్ష నమ్మేసి కరిగిపోయాడు కాబట్టి సరిపోయిందనుకుని శ్రావ్యనే చూస్తూ, ఇప్పుడు చెప్తా నేను ఈ పని అని అనుకుని కన్నింగా నవ్వుకుంటోంది. శ్రావ్య ముందు హర్షకు వడ్డించింది. ఆ తర్వాత చరితకు రైస్ పెట్టి కర్రీ వడ్డిస్తుంటే అది వద్దని చెప్పి సాంబార్ వేయమంది. శ్రావ్య సాంబార్ తీసుకుని ప్లేట్లో వేస్తుంటే చరిత కావాలనే శ్రావ్యకు వద్దన్నట్లుగా చెయ్యి అడ్డుపెట్టి ఆ అని గట్టిగా అరుస్తూ కుర్చీలో నుంచి లేచి ఆ మంటకి ఎగురుతూ ఉంది.
హర్ష వెంటనే తన కుర్చీలో నుంచి లేచి చరిత చేపట్టుకుని చూశాడు. ఆ వేడివేడి సాంబార్ వల్ల చరిత చేయి బాగా కమిలిపోయి ఎర్రగా అయిపోయింది. అది చూసిన హర్షకు పట్టరాని కోపం వచ్చి ఏం ఆలోచించకుండా శ్రావ్య చెంపపైన గట్టిగా ఈడ్చుకొట్టాడు. ఆ దెబ్బకు శ్రావ్య రౌండ్ తిరుగుతూ వెళ్ళి కింద పడిపోయింది. హర్ష తన దగ్గరికి వెళ్ళి తన భుజం పట్టుకుని పైకి లేపి, you idiot, కళ్ళు కనిపించడం లేదా నీకు? లేదంటే నిన్న తను నిన్ను అలా అందని ఇప్పుడు తన మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇలా చేసావా? నీ గురించి నాకు బాగా తెలుసు. నిన్నెవరైనా చిన్న మాట అన్నా కూడా నువ్వు అస్సలు ఊరుకో. అలాంటిది చరిత నిన్న నిన్ను అలా అన్నా కూడా నువ్వు ఇంత సైలెంట్గా ఉంటే ఏదో నీకు కొంచెం మెచ్యూరిటీ వచ్చింది అనుకున్నాను. కానీ ఇలా నువ్వు తన చేయి కాల్చి నీ పిల్లచేష్టలు చూపిస్తున్నావు ఇక్కడ. గెట్ అవుట్ ఫ్రమ్ here అని కొంచెం గట్టిగా చెప్పి తన భుజాన్ని వదిలేసి చరిత దగ్గరికి వెళ్ళి తన చేతికి ఆయింట్మెంట్ రాస్తున్నాడు. హర్ష వదలగానే శ్రావ్య తన క్యాబిన్కి వెళ్ళిపోయి ఏడుస్తోంది. తన మనసులో హర్షనే తలుచుకుంటూ, నువ్వు నా తప్పు లేకపోయినా నన్ను కొడితే నాకు కోపం రావాలి, కానీ ఆ ప్లేస్లో నాకు చెప్పలేంత బాధ కలుగుతోంది ఎందుకు అనుకుంటూ అలానే ఏడుస్తోంది. ఆయింట్మెంట్ రాస్తున్న హర్షను చూస్తూ చరిత తను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయినందుకు లోపలే కోయడాన్సులు వేసుకుంటూ ఉంది. తన మనసులో, అమ్మయ్యా, ఇలానే ప్రతిసారి నేను పాజిటివ్గానే కనిపిస్తూ శ్రావ్యను హర్ష ముందు బ్యాట్ చేసేస్తే తన వల్ల నాకు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే హర్ష అనుకున్నట్టుగానే శ్రావ్య హర్షలు ఇలాంటి షేడ్స్ చూసి హర్షను అసహించుకుని తనకు డివోర్స్ ఇచ్చేస్తుంది. యాహూ అని అనుకుంటూ ఆనందపడిపోతుంది చరిత. ఇంతలో హర్ష, బంగారం మంట తగ్గిందా అన్నాడు తన చేతి మీద ఊత్తూ. ఆ మాటకి చరిత తన మనసులో, ఇలా అడుగుతున్నాడేంటి, ఈ హర్ష నా కడుపు మంట గురించి అడుగుతున్నాడా లేదా నా చేతి మంట గురించి అడుగుతున్నాడా అనుకుని, హా తగ్గింది తగ్గింది అంటూ కంగారు పడుతూ చెప్పింది చరిత. ఎక్కడ హర్షకు నిజం తెలిసిపోయిందేమో అని భయంతో. వెంటనే చరిత మాటలకు హర్ష, తగ్గకపోతే చెప్పు బంగారం, హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు. నో నీడ్ హర్ష, అండ్ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలి, అమ్మ త్వరగా రమ్మంది, నేను వెళ్తాను అంది చరిత. వెంటనే హర్ష, సరే చరిత, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, అలానే కింద డ్రైవర్ ఉంటాడు, తనని తీసుకుని వెళ్ళు, నువ్వు డ్రైవ్ చేయకు సరేనా, బాయ్, టేక్ కేర్ అని చెప్పాడు చరితకి. ఓకే హర్ష బాయ్ అని చెప్పి చరిత వెళ్ళిపోయింది. హర్ష వెళ్ళి తన సీట్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. తన మనసంతా ఎందుకో బాధగా ఎవరో మెలిపెట్టేసినట్టుగా అయిపోయింది. వెంటనే తనకు శ్రావ్య గుర్తుకొచ్చి తను కొట్టడం గుర్తుకు రాగానే వెంటనే కళ్ళు తెరిచి కుర్చీలోంచి లేచి శ్రావ్య కళ్ళల్లో నీళ్లు గుర్తుకొచ్చి వెంటనే తన చేత్తో పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని గట్టిగా గుద్దడంతో అది పగిలిపోయి హర్ష చేతి నుంచి రక్తం కారిపోతూ ఉంది. అప్పుడే హర్ష క్యాబిన్కి వచ్చిన వినోద్ చూసి, రే హర్ష, ఏంట్రా ఈ పిచ్చి పని, ఇప్పుడు ఏమైందని ఇలా చేసుకున్నావు అని హర్ష చేతిని తీసుకుని ఫస్ట్ ఎయిడ్ చేసి, ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు వినోద్. నేను చేసిన తప్పుకు పనిష్మెంట్ ఇచ్చుకున్నానురా, I deserve it అని తన పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకున్నాడు హర్ష.
ఇదంతా చూసిన వినోద్ తన మనసులో ఇప్పుడు ఏం మాట్లాడినా వీడు వినిపించుకోడు అనుకుని తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. హర్ష రూమ్లోని బెడ్పై కూర్చుని తన రెండు చేతులతో తలను పట్టుకుని తన మనసులో, I'm sorry శ్రావ్య, నేను ఇది కావాలని చేయలేదు. ఆ టైంలో చరిత బాధను చూసి ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా అలా కొట్టేశాను నిన్ను. నువ్వు మాట పడకపోయినా నీ రివెంజ్ తీర్చుకోవడానికి అలా ఒక మనిషిని బాధపడేలా చేయవని నాకు తెలుసు. కానీ నేనేమీ ఆలోచించకుండా అలా ఛ అనుకుని ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి సారీ చెప్పాలనుంది, కానీ నేను చెప్పలేను. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్తో ఇప్పటికే నువ్వు నన్ను ఇంకా సహించుకుంటూ ఉండుంటావు. నాకు కూడా కావాల్సింది అదే, అందుకే నీకు మనసులోనే సారీ చెప్పుకుంటున్నాను అని మళ్ళీ I'm sorry శ్రావ్య అనుకుని శ్రావ్య ఏం చేస్తుందో చూద్దాం అనుకుంటూ సీసీలోంచి కనిపిస్తున్న శ్రావ్యను తన సిస్టంలోంచి చూస్తూ ఉన్నాడు హర్ష. ఇంకా అలా ఏడుస్తూనే కూర్చున్న శ్రావ్యను చూసి బాధపడుతూ, ఈ అమ్మాయి ఇప్పుడు కానీ తినకపోతే అసలే ఏడ్చుంది, మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోయినా పడిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు హర్ష. కొంతసేపటి తన క్యాబిన్లో ఏడుస్తూ కూర్చున్న శ్రావ్య దగ్గరికి ప్యూన్ రావడంతో కన్నీళ్లు తుడుచుకుని చూస్తోంది, ఎందుకు వచ్చాడా అని. మేడం, మీకెవరో ఫుడ్ పార్సిల్ ఇమ్మన్నారని చెప్పి అది టేబుల్ పైన పెట్టాడు. దాంతో శ్రావ్య కాస్త ఆశ్చర్యంగా, నాకా? కానీ ఎవరు? దాంతో ప్యూన్, తెలియదు మేడం, ఫేస్ సరిగా చూడలేదు, ఇచ్చేసి వెంటనే వెళ్ళిపోయారు అని చెప్పి వెళ్ళిపోయాడు ప్యూన్. నాకిమ్మన్నారా? ఎవరై ఉంటారు అనుకుని అది ఓపెన్ చేయకుండానే పక్కన పెట్టేయబోతుండగా అందులోంచి ఒక లెటర్ బయటకు కనిపించింది. దాంతో శ్రావ్య ఈ లెటర్ ఏంటా అనుకుని తీసి చదువుతోంది. అందులో, నీకు నేనంటే చాలా ప్రేమ అంటుంటావు కదా, అదే నిజమైతే ఆ భోజనం చేయి అని రాసి దాని కింద ఫేసు పేరు కూడా తెలియని నీ భర్తగారు అని రాసుంది. అది చూసిన శ్రావ్య తన కళ్ళను తనే నమ్మలేక ఆ లెటర్ని అలానే ప్రేమగా చూస్తూ, మీరు ఫస్ట్ టైం నా కోసం పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, I'm so happy, ఇక మీరు చెప్పింది చేయకుండా ఎలా ఉంటాను అనుకుని ఫుడ్ ఓపెన్ చేసింది. అందులో తనకి ఇష్టమైన ఫ్రాన్స్ పన్నీర్ ఫ్రైడ్ రైస్ ఉంది. అది చూసిన శ్రావ్య, అరే ఈయనకెలా తెలుసు నాకు అదంటే ఇష్టమని అనుకుంటూ తింటోంది. అదంతా సిస్టంలో చూస్తున్న హర్ష శ్రావ్య తింటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. హర్షనే ఫుడ్ ఆర్డర్ పెట్టి అవి వచ్చాక ప్యూన్ చేత పంపించి తనలాగా చెప్పించాడు శ్రావ్యకు. శ్రావ్య తన మనసులో, ఇంతకీ ఈయనకి నేనేం తినకుండా ఏడుస్తున్నట్లు ఎలా తెలుసు? ఒకవేళ ఈ రాక్షస బాసే చెప్పుంటాడు, నాకు సారీ చెప్పడానికి తనకి ఎగో అడ్డొచ్చి ఆయనకి చెప్పినట్టున్నాడు అనుకుని తింటోంది. ఈవినింగ్ ఆఫీస్ అయిపోయిన తర్వాత శ్రావ్య ఎర్రగా కందిపోయి ఉన్న తన బుగ్గను ఎవరికీ కనిపించకుండా హెయిర్తో సెట్ చేసుకుని కొంతసేపు బుజ్జితో మాట్లాడి ఇంటికి వెళ్ళి వాళ్ళకు కూడా తెలియకుండా మేనేజ్ చేసుకుంది. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.